హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యోగియైన మరి భోగియైనా సన్యాసైనా సంసారైనా, యోగియైన మరి భోగియైనా సన్యాసైనా సంసారైనా, శాంతం సత్యము మదిలో గనినా, శాంతం సత్యము మదిలో గనినా, ఆనందమే ఆనందం, ఆనందమే ఆనందం.
భావము: నువ్వు బ్రహ్మమే అయి ఉన్నావు, అది గుర్తించి అలా ఉండు అని మన సద్గురువు ఎన్నోసార్లు చెప్పారు. భజగోవిందంలోని యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవా ఈ శ్లోకాన్ని తెనుగీకరించి స్వామి నువ్వు బ్రహ్మమువే, బయటి వ్యవహారం, వేషం, నామరూపాలు, సంగత్వం వేటి వల్ల ఈ సత్యం మారదు. గురు మార్గదర్శనంలో సాధన చేసి ఈ సత్యాన్ని గుర్తించి నీ హృదయంలో ఉండిపో, శాంతపడి పరమానందాన్ని పొందు అని స్వామి బోధిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.